ఒక ఇంట్రెస్టింగ్ స్ట్రైకింగ్ ఫీచర్ RamMadhav గారు. సో ఈ ఆపరేషన్ సింధూర్ టైంలో we have seen the highest form of China Pak nexus. ప్రత్యక్షంగా మన పైన చైనా వాడు ఆయుధాలు ప్రయోగించలేదు కావచ్చు, కానీ పాకిస్తాన్ వాడు ప్రయోగించినంత చైనా ఆయుధాలే. సో మీకు కానీ ఎంటైర్ ఆపరేషన్ సింధూర్లో not a single statement against China. అది ప్రైమ్ మినిస్టర్ నుంచి కానీ, defence minister, home minister, foreign minister, not even BJP Parivar, ఇలా మధ్యప్రదేశ్ లాంటి మంత్రులు కావచ్చు, సోషల్ మీడియా ఆర్మీ నుంచి లేదు. Single question was not asked on China. I'm not telling it is wrong, I want you to explain అసలు ఏంటి, what is the strategy. So is a striking feature Operation Sindoor టైంలో. నార్మల్గా అయితే పాకిస్తాన్కి అంత సపోర్ట్ చేసేందుకు చైనాను మనం ఉతికి ఆరేయాలి. Is it? I'm sure it is strategic. What is the reason behind it?
Army vice chief ఓపెన్గా చైనా వెపన్స్ని మాకు ఎగనిస్ట్గా వాడారని స్టేట్మెంట్ చేయడు ఆర్మీ వైస్ చీఫ్.
అది డిస్ప్యూట్, అది ఓపెన్, ఎవరు చెప్పాల్సిన అవసరమే లేదు కదా.
మరి మీరు ఇంకెవరు చెప్పాలి అంటే army vice chief మాట్లాడుతున్నాడు, యుద్ధం చేస్తున్న వాళ్ళు చెప్తున్నారు చైనా వెపన్స్ వాడుతున్నారని.
J-10 J-17 ఇద్దరు అంటే నేను అనేది
ప్రభుత్వంలో అండ్ పబ్లిక్లో మేమందరము రాసాము చైనా టర్కీ యొక్క వెపన్స్ వాడారని. మీడియాలో ఓపెన్గా దాన్ని జరిగింది.
లేదు, వెపన్స్ అది మీరు ఎవరు రాయకపోయినా J-10 J-17 విమానాలే కదా.
BJP spokes persons కూడా చెప్పారు ఈ విషయాన్ని, అందరం మాట్లాడాము.
నా పాయింట్ is, దయచేసి లేదు, వెళ్ళిపోమని అంటలేను నేను.
చైనా ఇంకేం చేయాలి? చైనా మీద యుద్ధానికి వెళ్ళిపోవాలా? మీరు చెప్పేదా?
అదే I'm not finding fault with that.
Remember one thing sir, remember one thing. దేశాలు ఏ దేశాలు ఎవరు వెనకాలన్నాయి? ఇప్పుడు మనం యుద్ధం చేసినప్పుడు S-400s వాడాము. S-400s ఎవరు అండి? మనం తయారు చేసుకున్నామా?
అవును, రష్యాది, అవును.
రష్యావి కదా. సో ఇప్పుడు చైనా వెంటనే రష్యా అగెనిస్ట్ స్టేట్మెంట్ ఇవ్వాలా? మీ లాజిక్ ప్రకారం ఇవ్వాలి కదా. మరి మీరు అడుగుతున్నారు కదా, మీరు చైనాకి అగెనిస్ట్గా ఇవ్వాలి స్టేట్మెంట్ ప్రధానమంత్రి గారు మాట్లాడారు కాబట్టి.
నేను ఇవ్వాలని అంటాను అనలేదు. మీరు wrongly understand, you are wrongly understanding. I think లేదు, let me clarify. ModiGovernment is right in maintaining that strategic silence. ఎందుకంటే we don't want encourage. ఇప్పుడు ఆల్రెడీ చైనా-పాక్ నెక్సెస్ ఉంది, ఇప్పుడు వెళ్ళి చైనాతో కూడా ఘర్షణ పెట్టుకున్నాం ఈ టైంలో. Is it in the national interest? You are right.
no, భయం ఏం లేదండి, భయం ఏం లేదు, భయం కోసం కాదు.
భయం కాదు, that should be అప్పుడు ఎవరు భయపడరు.
ఇప్పుడు టర్కీ సపోర్ట్ చేసింది, టర్కీ మనకి అగెనిస్ట్గా ఓపెన్ స్టాండ్ తీసుకున్నది, చైనా ఓపెన్ స్టాండ్ తీసుకోలేదు. బై the way చెప్తున్నా, చైనా వెపన్స్ వాళ్ళు వాడారు. చైనా ఓపెన్ స్టాండ్ ఏం తీసుకుందంటే ఇది ఈ కాన్ఫ్లిక్ట్ మంచిది కాదు, రెండు దేశాలు దాని గురించి ఆలోచించాలి, ఇదే స్టాండ్ తీసుకుంది. చైనా ఓపెన్గా పాకిస్తాన్ పక్షాన్ని తీసుకోలే, బట్ మనకు తెలుసు వెనక నుంచి చైనా వెపన్స్ వాళ్ళు వాడారు. అదంతా మన టర్కీ ఓపెన్ స్టాండ్ తీసుకుంది. ఓపెన్ స్టాండ్ తీసుకోగానే మనం టర్కీకి అగెనిస్ట్గా స్టెప్స్ తీసుకున్నాం, టర్కీ కంపెనీలు బంద్ చేయించాం ఇండియాలో. We took stand.
అవి మీకు అదే బజాన్కు వ్యతిరేకంగా ఆర్మేనియా కూడా ఆయుధాలు ఇచ్చాము.
అవును
నేను ఆ కాంటెక్స్ట్లో అంటున్నాను, చైనా విషయంలో India took a cautious approach.
సరే, అదే అంటున్నా కదా
ఎందుకంటే అది ఈ పని వేరే వాళ్ళు అడిగితే వెంటనే మీరు చైనా ఏజెంట్ల ఖాతాలు వేస్తారు, కానీ ModiGovernment ఖాతాలు వేయలేం కనుక you maintain that strategic cautiousness. కాదని అంటలేను, అది అవసరం కూడా.
సార్. గత పదేళ్లలో 80 చైనా యాప్స్ని బ్యాన్ చేసామండి ఇండియాలో.
కానీ ఇలా చైనా ఎఫ్డిఐ కావాలంటున్నారు కదా, Economic సర్వేలో
చైనా నుంచి వస్తున్న No, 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 no. FDI, there are opinions. FDI కావాలని చాలా ఎఫ్డిఐ ఇవాళ కూడా రావచ్చు, కానీ అన్ని ఏరియాస్లోకి మనం అలౌ చేయం చైనా ఎఫ్డిఐని. కొన్ని ఏరియాస్లోకి మనం ఎఫ్డిఐ అనేది చేయం.
and China is the largest trading partner. ఇప్పుడు మీరు ఈ 11 ఏళ్ళు just compare 2011 to 11, 2004 to 14, 2014 to 24, I think Modi టైంలో చైనాతో ట్రేడ్ చాలా పెరిగింది.
ఎస్ సార్, దానికి కారణం ఏం చెప్తాను నేను.
ఈవెన్
ఈ ఫీల్డ్స్, ఏ ఫీల్డ్స్లో అయితే మనం చైనా మీద డిపెండ్ అయి ఉన్నామో ఆ ఫీల్డ్స్ గత 20 సంవత్సరాలుగా పెరుగుతూ వచ్చాయండి. మనం ఫార్మాసిటికల్స్లో డిపెండ్ అయినాము, కెమికల్స్లో డిపెండ్ అయినాము, ఐరన్ స్టీల్లో డిపెండ్ అయినాము.
ఎగ్జాక్ట్లీ
ఈ ఫీల్డ్స్ స్ట్రెంగ్త్ అయ్యే మన ఎకానమీ పెరిగింది, దానివల్ల డిపెండెన్స్ పెరిగింది. అది మారాలి. దాన్ని మనం కూడా కోరుకుంటున్నాం, బ్యాలెన్స్ రావాలి అని చెప్పి. స్టడీ అనే మన బయలాటరల్ ట్రేడ్లో బ్యాలెన్స్ రావాలి. ఇవాళ చాలా ఇంబ్యాలెన్స్డ్ బయలాటరల్ ట్రేడ్ మనది. కానీ దాని అర్థం ఏంటంటే ఎక్కడ మనము కలిసి పనిచేయగలము అక్కడ కలిసి పనిచేస్తాము. ఎక్కడ టైట్గా ఉండాలో అక్కడ మనం టైట్గా ఉంటున్నాము. చాలా ఏరియాస్లో మనం ఇవాళ చైనీస్ ఇన్వెస్ట్మెంట్స్ రానే ఉంది తెలుసా అండి. ప్రొహిబిటెడ్
కరెక్ట్గానే. అదే సమయంలో government is batting for FDI from China and ఇలా India మొత్తము Chinese cheaper products,
FDI. నేను అదే చెప్తున్నా కదా ఇప్పుడు, what is bilateral trade? What is bilateral trade? Bilateral trade ఒక ఎఫ్డిఐ వస్తుంది కదా, but we don't allow in many areas.
లేదు, Chinese cheaper products are flooding Indian market కదా. ఆఖరి మన దేవుని విగ్రహాలు కూడా చైనా నుంచి తెచ్చుకుంటున్నాం.
వస్తున్నాయి, ఇవాళ వస్తున్నాయి, వేరే రూట్స్లో వస్తున్నాయి అవి.
That is unfortunate కదా.
ఆసియాన్ రూట్లో వస్తాయి, ఇతర రూట్స్ నుంచి వస్తున్నాయి అవి. చైనా నుంచి డైరెక్ట్గా రావట్లేదు. మనం చాలా టైట్ చేసాము, చేసినా కూడా వస్తున్నాయి. ఎందుకంటే మనకి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఉన్నాయి, ఆ రూట్స్లో వస్తున్నాయి. మనము ఫ్రీ అలా అయితే మనము ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ విచ్చలవిడిగా అన్ని రంగాల్లోకి రావడానికి మనం ఎప్పుడు సిద్ధం కాదండి. We go by our priority.
లేదు, point I was making and you are accepting that anti China rhetoric వేరు, చైనా పైన డిపెండెన్సీ వేరు. ఆ రెండింటి మధ్య యానింగ్ గ్యాప్ అనేది it's a fact.
అందుకే నేను చెప్పా, no permanent friends, no permanent enemies, only permanent interest of countries.
I think we're coming closer to China, I think now. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ వెళ్ళాడు, మీకు జయశంకర్ వెళ్ళాడు. I think Modiji is also going to China, I think అని చదివాను ఎక్కడో. So we're trying to normalize the relation with China given the geopolitics here. ఆ ట్రంప్ వ్యవహరించిన తీరు చూసాం, పాకిస్తాన్తో నెక్సెస్ చూసాం. ఈవెన్ రష్యా, ఇండియా, చైనా ట్రైకాక్ కూడా తిరిగి యాక్టివేట్ చేస్తానని చేస్తానికి కూడా ఇండియా సిద్ధమవుతున్నట్టుంది కదా.
I'm not very sure about RIC arrangement, but 2019 వరకు ఇండియా చైనా మధ్యలో సంబంధాలు బాగా మెరుగుపడినాయి, మీకు గుర్తుండొచ్చు.
గల్వాన్ ఇన్సిడెంట్తో స్టార్ట్ అయింది.
గల్వాన్ తర్వాత 2020 తర్వాత మళ్ళీ ఒక గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మీరు పాకిస్తాన్ చైనా యొక్క హిస్టరీ, ఇండియా రిలేషన్స్ హిస్టరీ చూసినట్లయితే అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయండి ఎప్పటికప్పుడు. 1962లో చైనాతో యుద్ధం జరిగిన తర్వాత 16 సంవత్సరాల పాటు, 15 సంవత్సరాల పాటు, 16 సంవత్సరాల పాటు మనకి దౌత్య సంబంధాలు లేకుండేవండి.
తర్వాత
కానీ 78లో వాజ్పేయి గారు వెళ్ళారు, 78లో, 88లో రాజీవ్ గాంధీ వెళ్ళారు.
వాజ్పేయి ఇనిషియేటివ్తో స్టార్ట్ అయింది. Exactly,
So countries relations depending on situations మారుతూ ఉంటాయి. 19 వరకు మన సంబంధాలు బాగా నడిచినాయి. ఆయన మహాబలిపురం వచ్చాడు, షీ మనం గుజరాత్ వచ్చాడు.
అవును. ఎందుకు జిన్పింగ్ గుజరాత్ వచ్చాడు ఫస్ట్. అసలు మోడీకి జిన్పింగ్ ఉన్నంత స్నేహం ఎవరికి లేదు. ఇప్పుడు కూడా గూగుల్లో కొడితే ఉయ్యాలు ఊగినాయి, రాళ్ళ మీద కూర్చునే కనబడతాయి photos.
So that is pragmatic diplomacy. ఇవాల్టి వరల్డ్లో ఆ విధంగానే మనం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. మన ఇంట్రెస్ట్ మనం కాపాడుకుంటూ దేశాలతో ఎంతవరకు సంబంధం పెట్టుకోవాలి అంతవరకు పెట్టుకుని ముందుకు వెళ్ళాలి.
So we are again moving closer to, we are entering a phase of moving closer to China again.
No, close distance అని కాదండి, where your interest are involved, అక్కడ మన ఇంట్రెస్ట్ వరకు ఎంత సంబంధం పెట్టుకోవాలో అంత సంబంధం పెట్టుకోవాలి.